అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో నకిలీ ఈ స్టాంపుల కుంభకోణం వెలుగులోకి వచ్చింది. మీ సేవ కేంద్రం నిర్వాహకుడు పలు కంపెనీలకు నకిలీ స్టాంపులు విక్రయించి కోట్ల రూపాయలు కొల్లగొట్టినట్లు సమాచారం. ఈ ఘటనపై ప్రముఖ నిర్మాణ సంస్థ ఎస్ఆర్సీ ఇన్ఫ్రా కంపెనీ వారు అనంతపురం టూ టౌన్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో వారు నిందితులను అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతున్నారు. కళ్యాణదుర్గం మండలం బోరంపల్లికు చెందిన బోయ ఎర్రప్ప అలియాస్ మీసేవ బాబు తన భార్య కట్ట భార్గవి పేరిట తహసీల్దార్ కార్యాలయం వద్ద మీసేవ కేంద్రం నడుపుతున్నాడు. ఇక్కడ ఈ స్టాంపులను మీ సేవలో విక్రయించేవారు. ఈ క్రమంలో నకిలీ స్టాంపులు సృష్టించి విక్రయించాడు. దాదాపు వంద రూపాయలు కలిగిన స్టాంపులను లక్ష రూపాయలు విలువైనగా చూపించి విక్రయించి సొమ్ము చేసుకున్నాడు. ఈ క్రమంలోనే S R P infra developers private limited కంపెనీకి కూడా నకిలీ స్టాంపులు భారీగా విక్రయించారు. ఈ సంస్థ అంతర్గత ఆడిట్లో ఎర్రప్ప అలియాస్ మీసేవ బాబు ఇచ్చిన ఈ స్టాంపులను నకిలీవని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ స్టాంపుల కుంభకోణం వెలుగులోకి వచ్చింది. టూ టౌన్ పోలీసులు నిందితులను అరెస్టు చేసినట్లు సమాచారం. దీనిపై ఎస్ఆర్పీ ఇన్ఫ్రా ప్రతినిధి సతీష్ బాబు మీడియాకు తెలిపారు.